విశాఖ జిల్లా నర్సీపట్నంలో మంత్రి అయ్యన్నను హత్య చేసేందుకు కుట్ర పన్నారంటూ వైసీపీ నాయకులు అంకంరెడ్డి జమీలుపై వచ్చిన ఆరోపణలకు వ్యతిరేకంగా నర్సీపట్నంలో ఏఎస్పీకి ఫిర్యాదు చేశారు అంకంరెడ్డి జమీల్. తాను వివాదాలకు పోయి నాయకత్వం వహించే లక్షణాలు తమకు లేవని, తమ ప్రజల కోసం పాటుపడే మనిషినని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఒక వీడియో వైరల్ అవ్వటం అందరం చూసాం. అది చూసిన వెంటనే మేమే ఆశ్చర్యానికి గురవటం జరిగింది. మరి పోయే గత నెల అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున ముస్లిమ్స్ సంబంధించిన ఒక పెళ్లి యొక్క రిసెప్షన్కి సత్య కాంప్లెక్స్లో ఫంక్షన్ హాల్కి మేము వెళ్ళటం జరిగింది. అక్కడ అనుకోకుండా టీడీపీ నాయకులు మా మున్సిపల్ వైస్ చైర్మన్ సన్యాసిపాత్రుడు గారు వరండాలో కనిపించడం, గౌరవం కొలిది ఆయన్ని మాకు బంధుత్వం ఉండటమే కాకుండా ఆయన మీద గౌరవం కొలిది ఆయన్ని అక్కడ పలకరించడం జరిగింది. మరి అది సీసీ ఫుటేజ్ కింద తీసుకొని దాన్ని ఏదో మేము మర్డర్ అయ్యన్న పాత్రుడు గారి మీద మర్డర్ చేయడానికి ఒక ప్లాన్ చేస్తున్నాం అలాగని చెప్పి అక్కడ లేనటువంటి వ్యక్తులను కూడా అందులో కలిపి మరి అది విడుదల చేయడం జరిగింది. మాకున్నటువంటి గత ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటా ఉన్నాను నేను. మరి నాకు గత ముప్పై సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఎటువంటి నేర చరిత్ర కానీ ఎటువంటి ఆరోపణలు కానీ మా మీద లేవు. నిజాయితీగా రాజకీయాలు చేస్తూ వచ్చాం. మాకు నిజాయితీగా రాజకీయాలు చేస్తాం తప్ప ఇలా అడ్డదారుల్లో పదవుల కోసం కానీ లేకపోతే అడ్డదారుల గెలుపు కోసం కానీ పాటుపడాల్సిన అవసరం లేదు, కుట్రలు పొందవలసిన అవసరం అవసరం లేదు. అందులోనూ అయ్యన్న పాత్రుడు గారు మాకు చాలా గౌరవం ఉంది. మరి ఆయన రీసెంట్గా మా అనుమానం ఏంటంటే ఎవరైతే క్రియేట్ చేశారో మేమైతే ఆ కుటుంబ సభ్యుల్లోనే ఎవరో ఒకరు క్రియేట్ చేసి ఉంటారని చెప్పి ఇదంతా కుట్ర పని ఉంటారని చెప్పి అనుకుంటా ఉన్నాం. ఆ కుట్రలో వాళ్ళు పడినటువంటి కుట్రలో మమ్మల్ని ఇరికించి ఇదంతా మా మీద హత్య ప్రయత్నం జరుగుతుంది. హత్య ఒకవేళ పొరపాటున రేపు అనుకున్నది ఏదన్నా జరిగినా ఆయన మీద ఉన్నటువంటి ట్రెట్లు చాలా ఉన్నాయి. మరి వాళ్ళకి ఆల్రెడీ మావోయిస్టుల నుంచి చాలా వార్నింగ్లు కూడా రావడం జరిగింది. మరి అది ఏదైనా జరిగితే దాన్ని మమ్మల్ని అందులో ఇరికించి వాళ్ళు లబ్ధి పొందాలని చెప్పి ఏదో కో అనుకుంటున్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. మరి మా మా నా అనుమానం అయితే మరి రీసెంట్గానే అరకులో ఎమ్మెల్యే గారు హత్య జరిగింది. దాంట్లో భాగంగా మరి అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ అబ్బాయికి పదవి ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఇక్కడ కూడా ఏమైనా చేసుకొని అడ్డ అడ్డదారుల్లో పదవులు పొందడానికి ఎవరైనా ఏమైనా కుట్రలు పొందుతున్నారేమో అని చెప్పి నాకైతే అనుమానంగా ఉంది. దాని మీద ఏఎస్పీ గారిని మేము క్లియర్గా కోరేది ఏంటంటే దీని మీద క్షుణ్ణంగా దర్యాప్తు చేసి దీంట్లో ఉన్నటువంటి కుట్రదారులు ఎవరో బయటపెట్టి మమ్మల్ని మా మా యొక్క గౌరవాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం.
టీవీ ఛానల్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఒక వార్త హల్చల్ చేయడం జరిగిన సంగతి అందరికీ తెలుసు. అదేంటంటే రాష్ట్ర మంత్రి అయ్యన్న పాత్రుడు గారిపై హత్య ప్రయత్నం కుట్ర జరుగుతుంది అని ఒక వీడియో వైరల్ జరగడం జరిగింది. అయితే మేమందరం ఏంటంటున్నామంటే ఇప్పుడు అందులో మా పార్టీ నాయకులు, మా నర్సీపట్నం నియోజకవర్గ మరి సీనియర్ నాయకులు మరి అంకంరెడ్డి జమీల్ గారు కూడా ఉన్నట్లుగా, మరి ఆయనది కూడా ఇందులో భాగం ఉన్నట్టుగా ఒక వీడియో సృష్టించి మమ్మల్ని అందరినీ కూడా కలవరపడడం జరుగుతుంది. అందుకనే ఈరోజు ఏఎస్పీ గారి దగ్గరకు వచ్చి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ రోజు అంటే గత నెల అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున పెదబొడ్డేపల్లిలో ఉన్న సత్య కాంప్లెక్స్లో ఒక వివాహ కార్యక్రమానికి మా పార్టీ నాయకులు జమీల్ గారు అటెండ్ అవ్వడం జరిగింది. ఆ పార్టీ ఫోటోలు కూడా, ఆ వివాహ ఫోటోలు కూడా ఇందులో ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము పార్టీ మన ఏఎస్పీ గారు సబ్మిట్ చేయడం జరిగింది. అయితే ఆ రోజు అనుకోకుండా మామూలుగా మ్యారేజ్కి వెళ్ళినప్పుడు మరి రకరకాల పార్టీ వాళ్ళు వస్తారు, అందరినీ కూడా కరచాలనం చేసుకోవడం అనేది ఆనవాయితీ రాజకీయంలో. మరి దాన్ని మరి ఒక సీసీ ఫుటేజ్ అక్కడి నుంచి తీసుకొని దాన్ని ఏదో కుట్ర పంతున్నట్టుగా మరి ఎవరైతే చేశారనేది వాళ్ళందరినీ కూడా బయట పెట్టాలని మేమందరం కూడా ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా డిమాండ్ చేసేది అంటే ముందు ఫుటేజ్ వచ్చింది అక్కడి నుంచి వచ్చింది, ముందు సత్య కాంప్లెక్స్ ఫుటేజ్ ఎవరు ఇచ్చారనేది ముందు అక్కడి నుంచి ఎంక్వైరీ చేయాలని, అలాగే మరి ఏదైతే ఛానల్స్ వచ్చాయో వాళ్ళకి కూడా ఈ సీడీ ఎవరు ఇచ్చారనేది కూడా వెంటనే దర్యాప్తు చేసి వారిని వెంటనే శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే